హాయ్, అందరికీ నమస్కారం. Today I want to talk about a skill that is more powerful than we often realize. That's communication. In Telugu సంవాదము. అసలు సంవాదము లేదా కమ్యూనికేషన్ అంటే ఏమిటి? కమ్యూనికేషన్ అంటే కేవలం మాట్లాడడం మాత్రమే కాదండి, వినడము కూడా కమ్యూనికేషన్ అని అంటారు. మనం ఏదైనా విజయం సాధించాలి అంటే కమ్యూనికేషన్ అనేది మనకి తొలిమెట్టుగా ఉపయోగపడుతుంది. ప్రపంచంలో మనం ఏది సాధించాలనుకున్నా మనకి విద్యతో పాటు మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎలా వినిపిస్తున్నాము అనేది కూడా ముఖ్యమైన అంశమే. ఎంతమందికి ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా వారు ధైర్యంగా దానిని బయటికి చెప్పలేకపోతే వారు వారి జీవితాల్లో వెనకడుగు వేసినట్టే. మన దగ్గర ఏమైనా సబ్జెక్ట్ కానీ, విద్య కానీ, మంచి ఆలోచనలు కానీ ఉండేటప్పుడు దానిని ధైర్యంగా బయటికి చెప్పగలిగితే మనం మనలో ఉన్న ప్రతిభను బయటికి తీసినట్టు అవుతుంది. అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ప్రతి ఒక్కరికి అవసరమే. Every person need a good communication skills. అయితే what is communication or what is good communication skills? నేను ముఖ్యంగా మీకు ఒక ఐదు పాయింట్లు చెప్పాలనుకుంటున్నాను. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా ఉండాలి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు మనం ఎవరితో మాట్లాడుతున్నామో వారి యొక్క మనసు పరిగణలోకి తీసుకొని మనం మాట్లాడాలి. అలాగే వినడం కూడా ఒక మంచి హ్యాబిట్ అండి. మనం వినడంని నేర్చుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా నిస్సహాయకంగా ఉండకూడదు, అలా అని అహంకారంగా కూడా ఉండకూడదు. మనం శాంతంగా, ధైర్యంగా, గౌరవంగా మాట్లాడితే మన మాటల యొక్క ప్రభావం ఇతరుల మీద ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, కొలీగ్స్తో కానీ ఎక్కడైనా సరే మనం ఎలా మాట్లాడుతున్నాము అనే దాని మీదే మన యొక్క వ్యక్తిత్వం అనేది ఆధారపడి ఉంటుంది. అందుకే మనం ఎక్కడైనా మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నాము అనేది చూసుకోవాలి. చాలామంది కమ్యూనికేషన్ అనేసరికి ఇంగ్లీష్లో మాట్లాడడమే కమ్యూనికేషన్ అని అనుకుంటారు. అది చాలా తప్పు. మనం ఏ విధంగా మాట్లాడినా సరే, ఏ లాంగ్వేజ్లో మాట్లాడినా సరే అవతల వారికి స్పష్టంగా అర్థం అవ్వాలి.
చాలామంది మాట్లాడేటప్పుడు వారి వారి యొక్క విషయాలను చాలా స్లోగా చెప్తారు. అలా చెప్పడం వల్ల వారి యొక్క నాలెడ్జ్ అనేది పరిపూర్ణంగా ఇతరులకి వెళ్ళదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా ఒక సైన్స్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దాన్ని ప్రజెంట్ చేసేటప్పుడు చ ప్రజెంట్ చేయలేకపోతే వారి యొక్క నాలెడ్జ్ అనేది అక్కడ వేస్ట్గానే మిగిలిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం సమర్థవంతమైన కమ్యూనికేషన్స్ మెయింటైన్ చేయడం వల్ల మనకి కొన్ని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా మనలో ఆత్మస్థైర్యం అనేది, ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. అలాగే మనం ఏదైనా టీంలో వర్క్ చేసినట్లయితే అక్కడ మన యొక్క వర్క్ అనేది క్యాపబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తులో మనం ఎప్పుడైనా నాయకులుగా ఎదగడానికి మన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మనకి చాలా ముఖ్యంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఎప్పటి నుంచి మీరు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నారో అనే విషయం గురించి ఆలో మాత్రమే కాకుండా ఎలా మాట్లాడుతున్నారో కూడా చూసుకోండి. అప్పుడు మనం మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ని మెయింటైన్ చేయగలిగితే మన భవిష్యత్తు అనేది మన చేతిలోనే ఉంటుంది. Thank you.